హలో అండి, నమస్తే. Welcome back to my channel. నేను మహాలక్ష్మి. ఇవాళ మంచి స్వీట్ బోండాతో వచ్చానండి మీ ముందుకి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే ఈ Bonda సూపర్ టేస్ట్ ఉంటుంది, హెల్దీ కూడా. మనకి ఇమ్యూనిటీ పవర్ కానీ ఏదైనా కూడా దీంట్లో ఉంటుందండి. అంత మంచి ఈ స్వీట్ Bonda ఏంటి, తయారీ విధానం ఎలాగా ఏమిటనేది మన వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. ఎంత బాగుందో చూసారా చూడడానికి. ఏదో పోకుండా ఏదో అనుకుంటున్నారు కదా, కాదు. స్వీట్ Bonda ఎంతో 5 నిమిషాల్లో మనం రెడీ చేసేసుకోవచ్చండి. ఈ 5 నిమిషాలు Bonda ఎలా రెడీ చేసుకోవాలనుకుంటున్నారా? రండి వీడియోలోకి వెళ్ళి ఫస్ట్గా మనకి ఏమేమి కావాలి అనే దాని గురించి చూద్దాం. ఈ స్వీట్ Bonda అయితే కనుక ఎలా రెడీ చేసుకోవాలి, దీనికి ఏమేమి ఐటమ్స్ కావాలనే దాని గురించి వెళ్ళి చూద్దాం రండి. ఇక్కడ ఒక గ్లాస్ వరకు వాటర్ అనేది తీసుకున్నాను. ఒక గ్లాస్ తీసుకుని సగం గ్లాస్ వాటర్ వేసి ఒక కప్పు వరకు బెల్లం తురుము అనేది వేసాను. దీనికోసం బెల్లం అయితే కావాలండి. దీన్ని ఏం చేయాలి అంటే కనుక ఓన్లీ బెల్లం మాత్రమే కరిగించుకోవాలి. ఇలాగా బెల్లం అనేది కరిగించుకోవాలండి. బెల్లం కరిగించుకున్నాక బెల్లం నీళ్ళు అనేది ఏం చేయాలి ఏమిటనేది పూర్తిగా వీడియో చూడండి. నేనేం చేస్తాను, స్వీట్ Bonda ఎలా చేస్తాను, ఏ ప్రాసెసింగ్లో చేస్తాను, ఎలా చేస్తాననే దాని గురించి మొత్తం తెలుసుకోవాలి కదా. బెల్లం అనేది మనకి ఇలా బాగా కరిగిపోవాలి. ఇలాగా బెల్లం అనేది బాగా కరిగిపోవాలండి, అప్పుడే మంచి టేస్ట్. ఇలాగా బెల్లం అనేది బాగా కరిగిపోవాలండి, పాకం అనేది అవసరం లేదు. మీరు అలాగా బెల్లం కరిగాక సైడ్ని పెట్టేసుకొని ఒక కప్పులో మీరు మైదా పిండి తీసుకోండి, సగం కప్పు. ఒక కప్పు వరకు గోధుమ పిండి అనేది తీసుకోండి. హెల్తీగా చేస్తున్నాం కాబట్టి మనం కొంచెం మైదా పిండి అంటే ఒక కప్పు కూడా అవసరం లేదండి, సగం కప్పు అంత వేసాను. దీంట్లోనే ఒక 3 స్పూన్ల వరకు రవ్వ అనేది వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో మనం మైదా పిండి, గోధుమ పిండి, కొంచెం రవ్వ వేసాం కాబట్టి ఆ మూడు బాగా కలిసేటట్టు, ఈ మూడు బాగా కలిసేటట్టు కలుపుకొని కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసి మనకు రుచికి తగ్గంత సాల్ట్ వేసుకుని అది కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ కలుపుకున్నాక బాగా ఎక్కడా ఉప్పు ఒకే దిక్కు నుండిపోతుంది కాబట్టి మొత్తం పిండిలో మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. లేదంటే టేస్ట్ అనేది అస్సలు బాగోదు. ఎక్కడైనా ఉప్పు తగిలినా మనకి టేస్ట్ బాగుండదు. సో మనం ఇక్కడ 2 కప్పుల వరకు 2 కలిపి 2 కప్పులు అనేది మనం వేసుకున్నామండి. దీంట్లో అరకప్పు మైదా పిండి, 1 కప్పు గోధుమ పిండి, అరకప్పు రవ్వలా మన కొలతలు వేసుకుంటే టోటల్ 2 కప్పులు అయినాయి. 2 కప్పులకి మనం 1 కప్పు బెల్లం నీళ్ళు అనేది వేసుకోవాలండి. మీకు ఎంత పడుతుందో చూసుకోండి. పిండి అనేది కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. మనం ఒకేసారి వేసినట్లయితే కనుక ఎక్కువ అయిపోయే అవకాశం ఉంటుంది. అందుకోసమే కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ మనకి ఆ పిండి అనేది మనకి Bonda వేసుకునే టైప్ కలుపుకోవాలి. Bonda ఏంటి ఏదో మామూలుగానే కలుపుకోకుండా మనం వేసేటప్పుడు చక్కగా చిన్నగా వేసుకుంటే మనకి పెద్దగా ఉండేటట్టు దీన్ని బాగా కలుపుకోవాలండి. పిండి అనేది చపాతీ పిండి కన్నా మనకి చపాతీ పిండి ముద్ద అనేది కొంచెం గట్టిగా కలుపుతాం కదా, దానికన్నా కొంచెం జారుడిగా కలుపుకోవాలి. అప్పుడే మనకి Bonda వేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. దీన్ని ఇలాగే కాకుండా మీరు కావాలనుకుంటే నైట్ కూడా ఇలా కలిపేసి పెట్టేసుకోవచ్చండి. లేదా ఒక్క 10 నిమిషాలు పెట్టినా కూడా చక్కగా భలే వచ్చేస్తుంది. మీ ఇష్టం. నేను ఎలాగనేది చూపిస్తున్నాను కదా, మొత్తం బెల్లం నీళ్ళు అనేది చక్కగా మనకి పట్టేసినాయి. మెత్తగా ఉందండి పిండి. చపాతీ అయితే కనుక ఇలా ఉంటే మనకి చపాతీ చేయడం అనేది చాలా కష్టమండి. ఎందుకు అనుకుంటారు కదా, ఎందుకు అంటే కనుక ఇలాగా ఒక 5 నిమిషాలు పెట్టేసేయండి మూత పెట్టి. తర్వాత తీసి ఇలా బోండాలా వేసేయండి. చిన్న చిన్న బోండాలు వేసారనుకోండి చక్కగా వచ్చేస్తాయి. ఇది తీపి Bonda అనమాట. మనకి చాలా బాగుంటుందండి. గోధుమ పిండి బోండాలు అనేది మనకి అందరికీ రావు. ఇదైతే నాకు నిజంగానే తెలియదండి. మా అత్త వేసేవారు, మా అత్తయ్య వేసేవారు. ఆవిడ నుంచి నేను నేర్చుకుని తెలుసుకుని ఇది అయితే చేస్తున్నాను. అంతకుముందు చేసినా కూడా ఇలా కరెక్ట్గా రాలేదండి. ఈసారి అనేది చాలా బాగా వచ్చింది. మా వదిన చెప్పిన ఇది వాళ్ళమ్మ చేసేవారు. సో వాళ్ళమ్మ నుంచి తన నేర్చుకున్నది, తన నుంచి నాకైతే కనుక చెప్పిన ఈ వీడియో అండి. అందుకే నేను చేస్తున్నాను. నాకైతే పర్ఫెక్ట్గా వచ్చేది కాదు. తన దగ్గర నేను తెలుసుకుని అప్పుడు ఈ వీడియో అయితే నేను పోస్ట్ చేస్తున్నాను. తను చేసేటప్పుడు ఎప్పుడూ చూడలేదండి, అడిగి తెలుసుకున్నాను. ఇలాగా మీతో షేర్ చేయాలి. చాలామందికి రాదండి, ఎగ్జాంపుల్గా నాకు కూడా రాదనుకో. ఇప్పుడే ఫస్ట్ టైం బాగా కరెక్ట్గా వచ్చింది. మంచి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఖచ్చితంగా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీంట్లో గోధుమ పిండితో చేసాం కాబట్టి మీరైతే కనుక పిల్లలు ఏమన్నా మనకి ఆరోగ్యానికి మంచిది కాదు అని కూడా అనుకోవద్దు. దీంట్లో గోధుమ పిండి రవ్వే కాబట్టి మైదా పిండి చాలా తక్కువ అండి. పోనీ భయపడే పని లేకుండా చక్కగా మీ పిల్లలకు కూడా చేసి పెట్టచ్చు. 5 నిమిషాల్లో మనకి ఈ Bonda అనేది రెడీ అయిపోతుంది. చూసారా ఎంత చక్కని Bonda మనకి రెడీ అయిపోయిందో. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇలాగా వేసేసి మరొక ప్లేట్లోకి తీసేసేయండి. ఇంత కలర్ వచ్చినప్పుడు తీస్తే తర్వాతకి చక్కగా కలర్ వచ్చేస్తుంది. మీరు ఎలా కావాలితే అలాగే వేసుకోవచ్చండి. నేనైతే కనుక ఏళ్ళు మధ్యలోంచి వేస్తున్నాను. మీరు పునుకుల్లా కూడా మామూలుగా కూడా వేసేసుకోవచ్చు. మనం మైసూర్ Bonda ఎట్లా వేస్తామో అలాగే వెయ్యాలండి. అప్పుడు బాగా రౌండ్గా వస్తుంది. ఇది చాలా టైంలు చాలాసార్లు ట్రై చేసినా కూడా చాలామందికి రాదు. సో ఈ వీడియో పూర్తి వీడియో చూసారంటే కనుక కొలతలుగా అయితే కనుక ఖచ్చితంగా నేను మళ్ళీ ఒక డీటెయిల్స్గా కావాలంటే కూడా నేను ఎగ్జాక్ట్ కొలతలతో కూడా చూపిస్తాను. ఇది కరెక్ట్ కొలతనండి. మీకు అర్థం కాలేదు అంటే కనుక మరొక వీడియో కూడా తీసి నేను పోస్ట్ చేయగలను. అంత బాగుంటుంది. టేస్ట్ కూడా అంతే బాగుందండి. మా అత్తయ్య చేసినప్పుడు ఎలా ఉండేదో సేమ్ రుచికరమైన ఈ Bonda అయితే అలాగే వచ్చింది. ఏ మాత్రం అయితే టేస్ట్ అనేది పోలేదండి. అంత టేస్టీగా ఉంది. ఇది తింటుంటే మాత్రం మా అత్తయ్య గుర్తొచ్చారు. అంత టేస్టీ Bonda. మనం కూడా ఇంట్లో అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉందామండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ అయితే కనుక సబ్స్క్రైబ్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, సో సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి అండ్ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయొచ్చు. నేను ఎలా చేశాను, మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మన వీడియో కోసం చాలామంది ఈ వీడియో అయితే చాలామందికి తెలియదు, ఇంత కరెక్ట్గా రావట్లేదు అని అనుకుంటారు కదా, చాలామందికి తెలీదండి. నేనైతే చేసి సక్సెస్ అయ్యాను కాబట్టి ఈ స్వీట్ Bonda కోసం మీరు మన ఛానల్ని ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. ఓ కామెంట్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీ కామెంట్ అయినా లైక్స్ అయినా ఏదైనా కూడా చాలా ఇంపార్టెంటే. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీకు ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళకు కూడా పోస్ట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేయడం వల్ల మరికొన్ని వీడియోలకి సపోర్ట్ అవుతారు. మన ఛానల్ నచ్చింది అనుకున్నారు లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.